హాయ్ అండి అందరికీ, welcome back to our channel Bhargavi farms world. కోళ్ల పెంపకం అనేది కొత్తగా స్టార్ట్ చేసేవారికి నేను ఇచ్చే సలహాలు ముఖ్యంగా అవసరమైనవి. ఇవి తెలుసుకుంటేనే ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకున్న వారికి చాలా యూజ్ అవుతాయి అన్నమాట. కోళ్ళు పెంచడం అనేది ఓ పెద్ద లెక్క, మేము కూడా నూకలేస్తాం అయ్యే తిరిగితే ఇలానే ఉంటాయి అని మాత్రం అనుకోవద్దండి. కంపల్సరీ మనకి కోళ్ళు పెంచడంలో అంతో ఎంతో నాలెడ్జ్ ఉంటేనే మనం దీంట్లో పెట్టుకున్న, అంటే కోళ్ళ పెంపకం పెట్టుకున్న మనం గెటన్ అవుతాం అన్నమాట. ఏ మాత్రం నాలెడ్జ్ లేకుండా దీంట్లో దిగితే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తామన్నమాట. ఈ వీడియో ద్వారా నేను మీకు ఇచ్చే సలహాలు, ఫస్ట్ నెంబర్ 1 పాయింట్ ఏంటంటే, వీటికి తిరగడానికి సరిపడా ప్లేస్ ఉందా లేదా, మనం తెచ్చుకున్నవి ఈ ప్లేస్లో సరిపోతాయా లేదా అని ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోవాలి. అలాగే మనకి కరెక్ట్ అయిన వాటర్ ఫెసిలిటీస్ ఉన్నాయా లేదా, అలాగే మనకి కోళ్ళకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ వచ్చినా మనం గమనించుకోగల నాలెడ్జ్ మన దగ్గర ఉండాలి. ఎందుకని నేను ఫస్ట్ ప్లేస్ అని చెప్పానంటే, తక్కువ ప్లేస్లో ఎక్కువ కోళ్ళు తీసుకొచ్చి పెట్టేసినంత మాత్రాన అవి మాత్రం కరెక్ట్గా గ్రోత్ రావు. అలాగే వైరస్ లాంటివి ఎక్కువ వస్తాయి, మనకి కోళ్ళు చనిపోయే డ్యామేజ్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. మినిమం ఒక 50 కోళ్ళు తెచ్చుకున్నారంటే తిరగడానికి ఒక 20 సెంట్లు అని భూమి అనేది ఖచ్చితంగా ఉండాల్సిందే. అప్పుడు మాత్రమే అవి ఫ్రీ రేంజ్లో ఉండగలవు. మెయిన్ ఇళ్ల మధ్యలో ఉండకూడదు. నా అనుభవం మీద నేను చెప్తున్నాను. వీటికి కొంచెం ప్లేస్ అనేది వేరుగా సపరేట్గా ఉండాలన్నమాట. ఇక రెండోది వచ్చేసి ముఖ్యంగా మెడిసిన్స్. అవి చిన్నపిల్ల దగ్గర నుంచి పెద్దవాటి వరకు ఎలాంటి మెడిసిన్స్ మనం యూజ్ చేయాలి అన్న నాలెడ్జ్, అంత అవగాహన ప్రతి ఒక్కరికి తెలియాలన్నమాట. కోళ్ళు అనే వాటికి ఎప్పుడు ఎలాంటి వైరస్లు అటాక్ అవుతాయి అన్నది గమనించుకోగలిగితేనే మనం వాటి డ్యామేజ్ అనేది చనిపోయే స్టేజ్కి వెళ్ళినా రికవరీ చేసుకోగలం అన్నమాట, మెడిసిన్స్ అన్నీ తెలిసి ఉంటే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వాటికి సరిపడా ప్లేస్లో ఒక గూడు లాంటిది ఏర్పాటు చేసుకోవాలన్నమాట. ఆ గూడు అనేది ఉంటే ఎప్పటికైనా ఎండైనా వానైనా ఆ ప్లేస్లో ఉంటాయి. గుడ్లు పెట్టినా ఏం చేసినా చక్కగా ఆ ప్లేస్లోనే ఉంటాయి అన్నమాట. ఇంకొకటి మనకి వాటికి ఫెదర్స్కి క్లీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇలా మట్టిలో ఉంటే మట్టిని తవ్వుకుని పడుకుంటాయి కదా, అలా చేసుకున్నప్పుడు ఫెదర్స్ అనేవి క్లీన్ అయిపోయి వాటి బాడీ టెంపరేచర్ అనేది కూల్ అవుతుందన్నమాట. ఇలాంటి ఫెసిలిటీస్ కూడా కంపల్సరీ ఉండాలి వాటికి. అంటే మట్టి కూడా ఉండాలన్నమాట. ప్రత్యేకం మట్టి కాదు, ప్రత్యేకం మట్టిలో ఉన్న వర్షాకాలంలో వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అటు గడ్డి ఉండాలి, ఇటు మట్టి ఉండాలి, కరెక్ట్ ప్లేస్లో అవి ఉండాలన్నమాట. ఉదయం సాయంత్రం వాటికి ఎలాంటి ఇబ్బందులు అనేవి లేకుండా ఫ్రీగా ఫ్రీ రేంజ్లో ఉండే లెక్క అయితే చక్కగా హెల్తీగా ఉంటాయి, మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటాయి. అది మనం ఈ షెడ్ అనేది తక్కువ రేంజ్లో, తక్కువ బడ్జెట్లో అయినా ఎక్కువ బడ్జెట్లో అయినా వాటికి సౌకర్యంగా మనం ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. ఇక నాలుగో పాయింట్ ఏంటి అంటే మనం బ్రీడర్స్ని ఎంచుకుంటాం కదా, మనకి మనం ఒక ప్లాన్ ప్రకారం ఏదైనా స్టార్ట్ చేస్తాం. ఒక్కొక్కరు ఉంటారు బ్రీడర్స్ని అంటే పుంజుల పరంగానే మేపుకుందాం అన్న లెక్కలో ఉంటారు, కొంతమంది గుడ్లు ఉత్పత్తి చేయడానికి మాత్రమే అనుకుంటారు. అలా డిఫరెంట్ డిఫరెంట్ ఆలోచనలతో స్టార్ట్ చేస్తారు. కానీ మనకి రెండు పెట్టుకుండి ఉంటే అన్ని రకాల ఉంటేనే మనం సక్సెస్ చూసుకోగలం. ఒకటి పుంజులు అనేవి సపరేట్గా ఉండాలి, పిల్లల కోళ్ళు అనేవి సపరేట్గా ఉండాలి, పెట్టెలు అనేవి సపరేట్గా ఉండాలి. అన్నీ కలగలిపి గుంపెల్లే పాడేస్తే ఆ చిన్న పిల్లకు వచ్చిన వైరస్ చిన్నదాంతోనే పోదు, పెద్ద వాటన్నిటికీ అంటించిద్ది. అన్ని రకాల వైరస్లు అప్పుడు అటాక్ అయినప్పుడు మనం డ్యామేజ్ అనేది ఎక్కువగా అయిపోతుంది అనమాట. వేటికి వాటికి సపరేట్గా పెట్టుకుంటే మనకి చాలా బాగుంటుంది అనమాట. ఇకపోతే ఫీడ్ మెయింటెనెన్స్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్ వరకు ఎలాంటి ఫీడ్ అనేది ఇవ్వాలి, ఆ ఫీడ్లో వాటికి వచ్చే గ్రోత్ అనేది ఎలా ఉంటుంది అన్నది విషయం కూడా తెలుసుకోవాలన్నమాట. మనకి అన్ని రకాలకి కలిపి ఒకటే ఫీడ్ కొట్టుకున్నామంటే మనకి అమౌంట్ అనేది ఎక్కువ ఖర్చు అయిపోతుంది. అలా కాకుండా ఏ స్టేజ్ అంటే చిన్నపిల్లలకి ఎలాంటిది ఇవ్వాలి, పట్టా పుంజులకి ఎలాంటిది ఇవ్వాలి, పెద్ద పుంజులకి ఎలా ఇవ్వాలి, పెట్టెలకి ఎలాంటి ఫీడ్ అనేది ఇవ్వాలి, ఇలాంటివన్నీ తెలుసుకుని ఉండాలన్నమాట. అప్పుడు మనం ఫీడ్ మెయింటెనెన్స్ కూడా కంట్రోల్గా చేసుకుంటే ఫీడ్ ఖర్చులు అనేవి మనకి చాలా వాటికి సేవ్ అవుతూ ఉంటాయి. కోళ్ళకి గ్రోతింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది, మనకి ఇన్వెస్ట్ చేసినందుకు లాభం అనేది వస్తుంది. అలాగే ఇక చుట్టూ ఇక వేరే వేరే అంటే ఇప్పుడు మనం చుట్టూ మెయిన్ మనకి మెస్ లాంటిది కానీ గోడలు కానీ ఏదన్నా సపోర్ట్గా ఉండాలన్నమాట. అంటే బయట నుంచి ఎలాంటి కుక్కలు కానీ ఇలాంటివి ఏదన్నా అటాక్ చేసినప్పుడు ఇవేమీ బెదిరిపోకుండా ఉండేలాగా మనం సెట్ చేసుకోవాలి.
చుట్టూ మెస్ అనేది మనం కంపల్సరీ వేసుకోవాలి, మన బడ్జెట్ పరంగా అన్నమాట. మెస్ అయితే మెస్ అవ్వచ్చు, లేకుంటే క్లాత్ కట్టుకోవచ్చు, ఎలా ఎవరికి అనుగుణంగా అయితే వాళ్ళకి. మేమైతే మెస్సే యూజ్ చేసుకున్నాము, ఎందుకనంటే అన్నిసార్లు మనం వాటి కాపలా ఉండలేము కదా. అలాగే గుడ్లు పెట్టడానికి ఒక ప్లేస్ అనేది మనం వాటికి ముందు నుంచి అలవాటు చేయాలన్నమాట. ఎందుకనంటే మనం ముందుకు సాగాలంటే ఆ గుడ్ల నుంచే కదా మనం ఉత్పత్తి అనేది చేయగలిగేది. ఆ గుడ్లన్నీ కూడా మనం సేఫ్గా చూసుకోగలిగితే కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పటి వరకు చెప్పిన నేను ఈ విషయాలు నా అనుభవం మీద నేను తెలుసుకుని మీతో షేర్ చేసుకుంటున్నవి. తక్కువ ప్లేస్లో నేను స్టార్ట్ చేశాను. తక్కువ ప్లేస్లో పెట్టడం, పైగా మేము ఇళ్ళ మధ్యలో ఉండడం, చాలా ప్రాబ్లమ్స్ అయితే మేము ఎదుర్కొన్నాము. అన్ని కోళ్ళని ఒకేలాగా ఫీడ్ మెయింటెనెన్స్ చేయడం వల్ల మాకైతే ఫీడ్ ఖర్చులు అనేవి ఎక్కువైపోయినాయి. కాలక్రమేణా మేము తెలుసుకుని ఫీడ్ ఖర్చులను తగ్గించుకోవడే క్రమంలో ఏ స్టేజ్ వాటికి ఎలా ఫీడ్ ఇవ్వాలి, ఏ స్టేజ్ వాటికి ఎలాంటి మెడిసిన్స్ యూజ్ చేసుకోవాలి, ఏ స్టేజ్లో మనం సేల్ పెట్టుకోవాలి, ఎలాంటివి మనం మన దగ్గర బ్రీడర్స్ కింద ఉంచుకోవాలి, మనం ఎలాంటి ఫీడ్ ఎలా అందిస్తే అవి ఎలా గ్రోత్ అనేవి వస్తాయి, మనకి కోళ్ళ మీద ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ అనేది మనం ఎన్ని రకాలుగా ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్ వరకు మనం ఇన్కమ్ చేసుకోగలము అన్నది ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే స్టార్ట్ చేయాలి అనుకున్నవారు. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు గనక నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నేను ఇలాంటి మరిన్ని విషయాలు మీతో షేర్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. Thanks for watching. ఈ వీడియో ఇంతవరకు స్కిప్ చేయకుండా చూసినందుకు. స్టార్ట్ చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. ఆలోచించి మీరు స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేస్తే దీంట్లో వచ్చిన లాభాలు ఇంక దేంట్లోనూ రావండి. మనం చిన్న స్టేజ్ నుండి పెద్ద వాటి వరకు ఎలా అయితే మనం కాపాడుకుంటామో అన్ని రకాల మనకు తెలిసి మనకి అనుభవం వచ్చి మనం స్టార్ట్ చేసిన తర్వాత దీంట్లో ఉన్న లాభం దేంట్లోనూ రాదు. నేనైతే 100% తెలుసుకున్నాను. తెలుసుకుని నాకు యూజ్ అవుతుంది కాబట్టి నేను మీకు ఈ విషయాలు షేర్ చేయడం జరిగింది. Thanks for watching.